హాయ్ అండి. కూరలకు మంచి రంగు రుచితో పాటు సంవత్సరం నిల్వ ఉండే కూర కారాన్ని ఇలా చేసుకుంటే ఏ కూరైనా చాలా రుచిగా ఉంటుంది. నేను 4 కేజీలు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వీటిని ఇలా తొడుములు తీసుకోవాలి. ఇలా మొత్తం తొడుములన్నీ తీసుకుని 2 రోజులు ఎండబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఈ పావు లీటర్ గ్లాస్తో ఒక గ్లాసు ధనియాలు వేసుకుని ఇవి బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. లేకపోతే కొన్ని వేగి కొన్ని వేగకుండా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరకరలాడేలాగా బాగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్లోకి సగానికి జీలకర్ర తీసుకుని ఈ జీలకర్ర కూడా బాగా వేయించుకోవాలి. జీలకర్ర పచ్చివాసన పోయి ఇలా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 4 స్పూన్లు మెంతులు తీసుకుని వీటిని కూడా మంచి కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. ఇవి గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా బాగా వేయించుకుని ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ గ్లాస్తో కల్లు ఉప్పు తీసుకుని ఈ ఉప్పును కూడా బాగా వేయించుకోవాలి. ఈ ఉప్పులో ఉన్న చెమ్మంతా తగ్గేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఉప్పు వేయించడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. చిటపటలాడుతూ కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఈ ఉప్పు ఇలా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు మనం వేయించుకున్న ఇవన్నీ కూడా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకున్న ఈ మిరగాయలు చేత్తో విరిస్తే విరిగేలాగా ఉండాలి. నేను 2 కిలోలు కర్ణాటక కాయలు, 2 కిలోలు తాలింపు కాయలు తీసుకున్నాను. మీరు ఏ కాయలు తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ మిరపకాయలను ఒక బియ్యం సంచిలోకి వేసుకుని మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఉప్పు, మెంతులు అన్నీ ఇందులో వేసుకుని మర పట్టించుకోవాలి. ఇలా మరపట్టించుకున్న ఈ కారం వేడిగా ఉంటుంది. ఈ కారాన్ని ఒక బేసన్లో వేసుకుని 4 గంటల పాటు అలా వదిలేయాలి. ఇందులోకి 6 వెల్లుల్లిపాయలు తీసుకుని శుభ్రంగా పొట్టు వలుచుకుని పప్పు గుత్తితో ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇలా దంచుకుని ఈ వెల్లుల్లిపాయలను కారంలో వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ కారాన్ని ఒక డబ్బాలోకి వేసుకోవాలి. డబ్బాలో వేసుకుని ఇలా నొక్కుకోవాలి. కొంతమంది పసుపు కొమ్ములు వేసుకుని ఆడించుకుంటారు, లేకపోతే పసుపు అయినా కలుపుకుంటారు. మేమైతే ఇలాగే ఆడించుకుని కూర వండుకునేటప్పుడే పసుపు వేసుకుంటాము. ఇప్పుడు ఇలా డబ్బాలో వేసుకున్న కారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు రంగు రుచి మారకుండా ఏ కూరైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.